హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's Kitchen Lab. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చల్ల మిరపకాయలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని కొంతమంది అయితే ఊర మిరపకాయలు, మజ్జిగలో మిరపకాయలు అని కూడా ఉంటారు. ఇవి పప్పు చారు, సాంబారు, పప్పు వీటికి వడియాలు ఏ విధంగా మంచి కాంబినేషను, ఇవి కూడా అలాగే చాలా బాగుంటాయండి. వీటి కోసం ముందుగా నేను 1 కేజీ వరకు దేశవాళీ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవైతే తొక్క దళసరిగా ఉంటాయి, అదేవిధంగా కారం కూడా చాలా తక్కువగా ఉంటుంది, చాలా బాగా వస్తాయండి. మీరు మార్కెట్లో అడిగేటప్పుడు చల్ల మిరపకాయలకి సంబంధించిన మిరపకాయలు అని కానీ దేశవాళీ మిరపకాయలు అని కానీ అడగండి, వాళ్ళు ఇస్తారు. మామూలు మిరపకాయలు అయితే చాలా కారంగా ఉంటాయండి, అస్సలు బాగోవు. అందువల్ల ఇలాంటి మిరపకాయలు తీసుకోండి, మీకు చాలా బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. ఇదే విధంగా మొత్తం మిరపకాయలన్నిటికీ ఘాట్లు పెట్టుకోవాలండి. పూర్తిగా చివరి వరకు పెట్టకూడదు, చివరిలో కొంత భాగం వదిలేయాలి. అలాగే వీటిలో నుంచి గింజల్ని తీసేయకూడదండి, అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని దానిలోకి చిక్కటి పెరుగుని అర లీటర్ వరకు తీసుకోండి. నేను పావు లీటర్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వరకు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు, అర లీటర్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రాళ్ల ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు నేను పావు లీటర్ గ్లాస్తో పెరుగు వాటర్ తీసుకున్నాను కదండి, దానిలో 4వ వంతు తీసుకోవాలి. మీకు గ్రాముల ప్రకారం అయితే 50 గ్రాములు సాల్ట్ పడుతుంది. ఇవి రెండు వేసిన తర్వాత మొత్తం అంతా మజ్జిగలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. దీనిలోకి రాళ్ల ఉప్పే వేసుకోవాలండి, మెత్తటి సాల్ట్ వేసుకోకూడదు. అలా వేసుకుంటే సాల్ట్ అంతా మిరపకాయలకి పట్టేస్తుందండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ మిరపకాయల్ని మజ్జిగలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత వీటిని మూత పెట్టి 2 రోజుల పాటు మజ్జిగలో ఊరనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే అన్ని మిరపకాయలకి మజ్జిగ బాగా పట్టి అన్నీ సమానంగా ఊరుతాయండి. ఈ 2 రోజులు తప్పనిసరిగా 2-3 సార్లు కలుపుకోవాలండి. చూడండి, 2 రోజుల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా ఉంటాయి, చక్కగా ఊరాయండి. ఇప్పుడు వీటిని మజ్జిగలోంచి తీసుకోవాలి. దీనికోసం అడుగున ఒక ప్లేట్ పెట్టుకుని ఒక స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు మజ్జిగ అంతా కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఎండలో మజ్జిగలోంచి తీసివేయకూడదండి, మజ్జిగ అంతా రిమూవ్ చేసి వేసుకోవాలి.
మజ్జిగతో వేస్తే తొందరగా మిరపకాయలు ఎండవండి. అందువల్ల ఇలా మజ్జిగ అంతా రిమూవ్ చేసుకుని వేసుకోవాలి. ఈ మజ్జిగని పారబోయకండి, ఇంకా 2 రోజులు దీంతో అవసరం ఉంటుంది కాబట్టి పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు వీటిని ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద వీడియోలో చూపిస్తున్నట్లుగా పరుచుకుని ఎండబెట్టుకోవాలండి. అన్నీ కూడా విడివిడిగా ఉండేలాగా పరుచుకోవాలి. చూడండి, మొదటి రోజు సాయంత్రానికి ఈ విధంగా ఎండాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టించుకున్న మజ్జిగలో వేసుకుని మజ్జిగలో బాగా కలిసేలాగా బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టించుకోండి. చూడండి, తర్వాత రోజు ఉదయానికి ఈ విధంగా మజ్జిగలో మళ్ళీ మిరపకాయలు ఊరి ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ వీటిని మొదటి రోజులాగే మజ్జిగలోంచి రిమూవ్ చేసి ఎండలో పెట్టుకోవాలి. చూడండి, రెండో రోజు సాయంత్రానికి ఈ విధంగా ఎండాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని పక్కన పెట్టించుకున్న మజ్జిగలో వేసుకుని మజ్జిగలో మిరపకాయలన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టి ఉంచుకోండి. చూడండి, ఇది మూడో రోజు ఈ విధంగా ఊరాయండి. మొత్తం మిరపకాయలన్నీ కూడా అన్ని వైపులా కూడా చక్కగా ఊరాయి. ఇప్పుడు ముందు 2 రోజుల్లాగే వీటిని మజ్జిగలోంచి రిమూవ్ చేసి ఎండబెట్టుకోవాలి. ఇంకా ఈ మజ్జిగ మిగిలిందండి, ఇంక ఇది అవసరం ఉండదు, తీసేయచ్చు. ఇక్కడ నుంచి 4-5 రోజుల పాటు ఈ మిరపకాయల్ని ప్రతిరోజు ఎండలో పెట్టుకోవాలండి. గలగల్లాడే వరకు ఎండాలి. విరిస్తే ఈజీగా విరిగేలాగా ఉండాలి. మొత్తం ఈ ప్రాసెస్కి 10 రోజులు టైం పడుతుందండి ఇంచుమించుగా.
ఇవి పూర్తిగా ఎండేటప్పటికి ఈ విధంగా ఉంటాయండి. ఇవి పెరుగన్నంలో కూడా మంచి కాంబినేషన్. చూసారు కదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పోస్ట్ చేసిన ప్రతి రెసిపీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching.